విలంబి నామ సంవత్సరంలోనే చివరి సంకటహర చతుర్థి రోజున అస్సలు తినకూడనటువంటి కూర ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మార్చి 23వ తేదీ రోజు శనివారం రోజున రాత్రి 10:32 ప్రారంభమైనటువంటి చవితి తిథి మార్చి 24వ తేదీ రోజు ఆదివారం రోజున రాత్రి 8:51 వరకు కూడా చవితి తిథి ఉంటుంది. అలాగే ఈ చవితి తిథి ఈ విలంబి నామ సంవత్సరంలోనే చివరి సంకటహర చతుర్థి, ఇంకా చివరి చవితి తిథి కూడా. అందుకే ఈ పాల్గొన మాసంలోనే బహుళ చవితి రోజున అస్సలు మనం తినకూడనటువంటి కూర ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అసలు పురాణాల ప్రకారం 15 రోజులలో అంటే పక్షము రోజులలో ఒక్కో తిథి యందు ఒక్కో కూరను లేదా ఒక్కో పానీయమును తినకూడని విధంగా మన పెద్దలు నియమాలను పెట్టారు. ముఖ్యంగా ఆయా తిథుల రోజులలో గ్రహస్థితుల కారణంగా ఆయా ఆహార పదార్థాలను తిన్నట్లయితే అవి మనపైన చెడు ఫలితాలను కలిగిస్తాయి. అందుకే గ్రహస్థితి కారణంగా ఆయా తిథులలో ఆయా కూరగాయలను అస్సలు తినకూడదు. ఆ విధంగా చెప్పబడిన దాని ప్రకారం చవితి తిథి రోజున ఏ కూర తినకూడదు ఇప్పుడు చూద్దాం. మార్చి 24వ తేదీ రోజు ఆదివారం రోజు చివరగా రాబోతున్నటువంటి సంకటహర చతుర్థి, అలాగే విలంబి నామ సంవత్సరంలోనే చివరి చవితి తిథి కలిగినటువంటి ఎంతో విశిష్టమైనటువంటి ఈ ఆదివారం రోజున ముల్లంగి కూరను అస్సలు తినకూడదు. దీనినే రాడిష్ అని కూడా అంటారు. చవితి తిథి కలిగినటువంటి ఈ మార్చి 24వ తేదీ రోజున ముల్లంగి కూరని కనుక ఎవరైనా ఏ రూపంలో అయినా సరే తీసుకున్నా అది ఆయుక్షీణమును కలిగజేస్తుంది, ఆయుష్ను తగ్గిస్తుంది. అలాగే వారికి లేనిపోని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది, అనారోగ్య పాలవుతారు. అందుకే ఈ చవితి తిథి కలిగినటువంటి రోజున ముఖ్యంగా ఇప్పుడు చెప్పినటువంటి ఈ ముల్లంగి కూరను తినకుండా ఉండడం చాలా శ్రేయస్కరం. ఒకవేళ తిన్నట్లయితే అది ఆయుక్షీణమును కలిగజేస్తుంది, వారి యొక్క ఆరోగ్యం పైన ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.